Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. భద్రాచలం డివిజన్ ఐటీడీఏ రోడ్డులో 139వ మేడే ఎర్రజెండా కామ్రేడ్ కప్పల సూర్యకాంతం ఎగరవేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కోట నాగమణి అధ్యక్షత వహించగా CPIML New Democracy Party Bhadrachalam division కార్యదర్శి ముసలి సతీష్ పాల్గొని కార్మికులను ఉద్దేశించి మాట్లాడుతూ కార్మికులు పోరాడి సాధించుకున్న 44 చట్టాలను అమలు చేసి దేశంలో ఉన్న 50 కోట్ల మంది కార్మికుల సమస్యలను పరిష్కరించవలసిన బాధ్యత నరేంద్ర మోడీ ప్రభుత్వం విస్మరించడం శోచనీయమని అన్నారు.
మోడీ ప్రభుత్వం కార్పొరేటివ్ అధిపతులు అంబానీ, అదానీలకు ప్రజా సంపదను కట్టబెట్టేందుకే కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను తెచ్చి కార్మిక వర్గానికి మరణశాసనం విధించారని వారన్నారు. అన్నదాత రైతన్న అంటూ భారత వ్యవసాయ రంగాన్ని బలిపీఠం ఎక్కిస్తున్న నరేంద్ర మోడీ రైతు వ్యతిరేక విధానాలను నిరసించాలని పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం కార్మిక రైతు వ్యతిరేక విధానాలను, అన్యాయాన్ని ప్రశ్నిస్తే కార్మికుల్ని నిర్బంధిస్తున్నదని వారు తెలిపారు. కేంద్ర సర్కార్ ఫాసిస్టు పాలన కొనసాగిస్తూ ఎమర్జెన్సీని మరపిస్తుందని వారన్నారు. కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ వెంటనే పర్మనెంట్ చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మివేయడం ఆపి రక్షించాలని వారు డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టు 2016 అక్టోబర్ 26 తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం వెంటనే అమలు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని వారు డిమాండ్ చేశారు. 139వ మేడే సందర్భంగా CPIML New Democracy Bhadrachalam committee ప్రత్యేకంగా పిలుపునిచ్చిందని వారు తెలిపారు. ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి ఐక్యతను విచ్ఛిన్నం చేస్తూ లౌకిక విలువలను పాతరిస్తుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. 8 గంటల పని విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పాయం రాజమ్మ, సున్నం భూలక్ష్మి, గజ్జల మంగ, గజ్జల కొండ మంగమ్మ, జ్యోతి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు Musali Satish, CPIML New Democracy Party Bhadrachalam division కార్యదర్శిని. ఈరోజు 139వ మేడే సందర్భంగా భద్రాచలం ఐటీడీఏ రూట్లో ఈరోజు జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఎర్ర జెండా. ఈ జెండా ఆవిష్కరణ CPIML New Democracy Party Bhadrachalam division నాయకురాలు కప్పల సూర్యకాంతం చేతుల మీదుగా ఎగిరేయటం జరిగింది. 1886లో షికాగో నగరం అమెరికాలో కార్మికులు కార్మిక వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా పోరాటం చేసి పని గంటల దినం తగ్గించాలని చెప్పి ఇవాళ 8 గంటల పని దినం కోసం వాళ్ళ ప్రాణాలు తృణప్రాయంగా అర్పించి ఇవాళ కార్మిక చట్టాలను తీసుకొస్తే ఇవాళ దేశంలో పరిపాలన చేసే రేవంత్ రెడ్డి ఇవాళ 4 లేబర్ కోడ్లను ఆ కార్మిక వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చి ఇవాళ కార్మికులకు కత్తి కట్టినట్టుగా వ్యవహరిస్తా ఉన్నాడు. తక్షణమే ఈ 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల ఇట్లాగే ప్రభుత్వాలు కొనసాగితే ఖబర్దార్ అని చెప్పి ప్రభుత్వాలకు శంకరగిరి మాణిక్యాలు పట్టించిన కార్మికులకు ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత. May Day, May Day, May Day. IFTU జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. ఐఎఫ్టియు జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.